తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా బొమ్మ మహేశ్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించారు. గాంధీ భవన్లో అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరిన్ని వివరాలు. నిజామాబాద్ జిల్లాకు చెందిన బొమ్మ మహేశ్ కుమార్ గౌడ్ తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మహేశ్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతల స్వీకరణకు ముందు అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ వద్ద అమరవీరులకు మహేశ్ కుమార్ గౌడ్ నివాళులర్పించారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలతో కలిసి గన్ పార్కు చేరుకున్న ఆయన అమరవీరులకు పుష్పాంజలి ఘటించారు. అక్కడి నుంచి గాంధీ భవన్ వరకు ర్యాలీగా వెళ్లారు. గాంధీ భవన్లోని పీసీసీ అధ్యక్షుడి ఛాంబర్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో రేవంత్ రెడ్డి నుంచి మహేశ్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీసీసీ అధ్యక్షుడికి చెందిన కుర్చీలో మహేశ్ కుమార్ గౌడ్ను రేవంత్ రెడ్డి కూర్చోబెట్టారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన మహేశ్ కుమార్ గౌడ్ను అభినందించారు. పార్టీ అధిష్టానం ఎంతో నమ్మకంతో మహేష్ కుమార్కు కీలక బాధ్యతలు అప్పగించిందని అన్నారు. ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రజలకిచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్నామని అన్నారు. ఇప్పటిదాకా జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమేనని, రాహుల్ గాంధీని ప్రధానిని చేసినప్పుడే ఫైనల్స్లో గెలిచినట్లని అన్నారు. కాంగ్రెస్ కార్యకర్తల జోలికి ఎవరు వచ్చినా ఉపేక్షించబోమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
ఆరు గ్యారంటీలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ కు అధికారాన్ని కట్టబెట్టిండ్రు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడే ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తామని ఇవాళకి ఎనభై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఈ రోజు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఉన్న రవాణా శాఖలో ఈ రోజు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమమే నిరుద్యోగ సమస్య, తెలంగాణ త్యాగాలే ఉద్యోగ సమస్య. నిరుద్యోగ యువకులకు, కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు నేను మాట చెప్పిన, కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగం ఊడగొట్టండి, వేలాది ఉద్యోగాలు మీకు ఇచ్చే బాధ్యత నాది అని. ఆ మాట ప్రకారం కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగాన్ని మీరు ఊడగొట్టిండ్రు. తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇదే ఎల్బీ స్టేడియంలో ఇందిరమ్మ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నియామక పత్రాలు నిరుద్యోగులకు ఇచ్చింది.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ పదేళ్ల పాటు కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతో పోరాడారని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా కాంగ్రెస్ కార్యకర్తలు భయపడలేదని అన్నారు. ప్రజల కోసం సంపద సృష్టిస్తున్నామని, దాన్ని తిరిగి ప్రజలకే పంచుతున్నామని చెప్పారు.
మిత్రులారా, మీరు ఆలోచన చేయండి.
ఈ ప్రభుత్వం మనది, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే మనం సంపద సృష్టిస్తున్నాం, ప్రజలకే సంపదను పంచేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తల కోసం, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటువంటి ఏ ఒక్క నాయకుడిని కూడా వదిలిపెట్టమని చెప్పటానికి చక్కటి ఉదాహరణలుగా ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కార్పొరేషన్ చైర్మన్లు మంచి ఉదాహరణగా నేను మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను.
సామాజిక న్యాయానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందనే విషయం మరోసారి రుజువైందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కష్టపడి పనిచేసిన వారిని పార్టీ ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుందని అన్నారు. వెనుకబడిన కులాలకు కాంగ్రెస్ ఎంతో ప్రాధాన్యత ఇస్తోందని, కార్యకర్తల శ్రమ, త్యాగం వల్లే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇక పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ అతిపిన్న వయసులోనే కాంగ్రెస్ పార్టీ తనకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందని, ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించిందని అన్నారు. పార్టీ ఎంతో నమ్మకంతో తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నెరవేరుస్తానని అన్నారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమన్న మహేష్ కుమార్ గౌడ్ అందరినీ కలుపుకొని రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేయడమే తన లక్ష్యమని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ గొప్పతనం, ఆ గొప్పతనం కాంగ్రెస్లో సాధ్యమే పనితనం. మహోన్నతమైనటువంటి రాజకీయ పరిజ్ఞానం, రాజకీయ అనుభవం, దాదాపు యాభై ఐదు అరవై ఏళ్ళు రాజకీయాల్లో నిరంతరంగా అధికారం ఉన్నటువంటి ఖర్గే గారు ఇవాళ రాష్ట్రానికి దళిత నాయకుడిగా అధ్యక్షుడిగా ఉన్నాడు. ముఖ్యమంత్రి అగ్రవరైతే బీసీ ఆయన నాకు పీసీసీ పదవి ఇచ్చినారు. ఇది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. సోషల్ ఇంజనీరింగ్ అనేది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. అందులోనూ రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఆ సోషల్ ఇంజనీరింగ్ పట్ల చాలా సిద్ధతతో, చిత్తశుద్ధితో ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మతాలకి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరినీ అక్కున పెట్టుకొని ముందుకు పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మనమంతరం కూడా గర్వపడాల్సిన విధంగా ముందుకు పోదామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ.
కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ గౌడ్ను అభినందించారు. Bureau report, Doordarshan news.